చూసారా? ఎందుకంటే పిల్లరా, ఈ మాట మీకు అర్థమైంది అనుకున్నాను. మనం వాక్యం వింటున్న సమయంలో మనలో రకరకాలైన ఐకిక విచారాలు ఉంటాయి. కొంతమంది చాలా మంది ఏ ఆలోచనలు ఉంటాయి. సర్లే విందాంలే, సర్లే వింటున్నాంలే, రోజు చెప్పిందే కదా మళ్ళీ చెప్తున్నారు, ఏదో రకమైన ఒక రకమైన గర్వం మనం తెలియకుండా వస్తుంది. అది మనం గడపడాలని ఉద్దేశం కాదు, మనం తెలియకుండా సాతాను ఆ విధమైన పన్నాగాలు పడతాడు. ఏ విధమైన చేత సరే మన వాక్యం వినకూడదని ఉద్దేశం, చేయలేని రక ఆలోచన. పిల్లల అంతేకాకుండా ఆశ, ఏదో ఆశ, అత్యాశ, ఏదో మనం పొందుకోవాలి అంటే అంటే పొందుకోవాలంటే లోక సంబంధంగా, ఆత్మ సంబంధంగా కాదు. అత్యాశ పడతా ఉంటాం. ఇలాంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. కనుక శరీరము కోరికలు కూడా వస్తూ ఉంటాయి. అలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, అదే ఏదో. ఈ విధంగా ఉండటం వల్ల ఏమవుతుందంటే మనం వాక్యము సరిగ్గా వినలేము, వాక్యాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోలేము. ఎప్పుడైతే మీరు ఏక మనసు వస్తుందో, నేను చెప్తుంది ఏక మనసు.
ఏక మనసు
అపోస్తలుల కాలంలో ఏం జరిగింది? వారు ఏక మనసు కలిగి ఉండే కలిగి ఉండేవారు, ఒకే మనసు కలిగి ఉండేవారు. చూడండి, ఒకే మనసు కలిగి ఉండి వారి పిల్లలు దేవుని యొక్క సేవలో సహకారులుగా ఉంటూ పిల్లలు ఆ విధంగా ఉండే సమయంలో అక్కడ దేవుడు అద్భుతమైన కార్యాలు దేవుడు చేసేవాడు. చూడండి, బైబిల్ కూడా చెప్తుంది కదా, ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా పేరట ఏక మనసు కలిగి ఒకే మనసుతో ఏది అడుగుతారో అది నేను చేస్తాను.
చేస్తాను. ఆమేన్.
కనుక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సంఘానికి కావలసిన విషయం ఏంటంటే, వాక్యం మన హృదయంలో ఫలించాలంటే మనకు ఉండవలసిన మొట్టమొదటి విషయం అంటే ఏక మనసు కావాలి.
ఒకరొకరు సంబంధం లేనట్లుగా ఉండి పిల్లల మనకు నచ్చినట్లుగా మరి వింటూ ఈ విధంగా మనం చేసినప్పుడు ద్వారా మనలో ఏకమనసు అనేది లే ఉండదు. ఏకమనసు ఎప్పుడైతే ఉండదో అప్పుడు దేవుని కార్యాలు మనం చూడలేము. ఎప్పుడైతే ఏకమనసు కలిగి మనం ఉంటామో మనలో ఇవన్నీ కూడా అత్యాశ, లేకపోతే లోక సంబంధమైన ఆలోచనలు, ఈ గర్వం స్వభావం, ఈ సమస్తం కదా అవి పారిపోతాయి బిడ్డలు.
ఆమేన్.
గమనించారా? ఎప్పుడు ఏకమనసు కలిగి ఉన్నప్పుడు చూడండి, సహజంగా మనం చూస్తూ ఉంటాం, అడవిలో సింహము ఆ జంతువుల మీద దాడి చేస్తూ ఉంటుంది. ఏ జంతువులు చూడండి, ఒక దున్నల మీద, ఆ గేదెల మీద, అలాంటి వాటి మీద దాడి చేసినప్పుడు పిల్లలు దాడి చేస్తే మొట్టమొదటి పని ఏంటంటే ఆ గుంపు చెదరగొడతా ముందు ఏంటి ఆ సింహం ఆ గుంపు చెదరగొట్టినప్పుడు అప్పుడు ఏదో ఒకటి పారిపో ఏదో పక్క వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాడి చేస్తాడంటే దాడి మీద దాడి చేసి పట్టుకుంటాడు, పట్టుకుంటుందా ఆ సింహం. అలాగే ఈ అడవి దున్నలన్నీ కూడా ఒకసారి ఏకమైపోయినప్పుడు సింహాన్ని సైతం తరిమేస్తున్నాయి.
ఆమేన్.
గమనించారా? ఎంతటి బలమైనా సరే ఆ బలాన్ని తరివేసే విధానం ఎక్కడుంటుందంటే మనం ఏకమనస్సు కలిగి ఉన్నప్పుడే జరుగుతుంది ఆ పని.
Glory hallelujah.
అది కుటుంబంలో కుటుంబ కుటుంబంలో కావచ్చు, అది సంఘంలో కావచ్చు, లేదా ఒక స్నేహితులు వచ్చి కావచ్చు, ఎక్కడైనా సరే కదా ఏకమనస్సు కలిగి ఉన్నప్పుడు పిల్లరా అప్పుడు మనం ఏదైనా సరే చేయగలుగుతాము. అవి మనలోంచి పారిపోతాయి. ఏంటి? దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న ఏదైనా సరే మనం పారి అవి పారిపోతాయి. చూడండి, కొన్నిసార్లు మనం చెప్పుకుంటూ ఉంటాం, ఏదో మీటింగ్స్ పెడదాం అనుకుంటాం. అప్పుడు ఒక వ్యక్తి ఏదో చెప్తాడు, సరే పెడదాం అన్నాడు. మీరు కన్నవాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా ఆ మనసుతో కలిసినప్పుడు అప్పుడు జరగబోయే కూడి కూడా అద్భుతంగా జరుగుతుంది.
ఆమేన్.
అర్థమైందా?
ఆమేన్.
లేకపోతే మనము మీటింగ్స్ పెడదాం అనుకోవడం, దాని మిగతా వాళ్ళు మౌనంగా ఉన్నారనుకోండి, వాడు ఏ కార్యం కూడా చూడలేము. మీటింగ్స్ అంటున్నారు అని ఒకరు చదువు చదువుకోవడం లోపల ఐదు లోపల జరుగుతున్నారు, బయట బయట చెప్పడే లోపల జరుగుతూ ఉంటే లోపల చదువుకుంటారు. మాకు ఏ పనులు ఉన్నాయి, మళ్ళీ మీటింగ్స్ అన్నారు, మరి కోటాలు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు అని మనం లోపల లోపల జరుగుతున్నప్పుడు అప్పుడు దేవుని కార్యాలు మనము చూడలేము. సంగతి గమనించండి. కనుక ముందు మనకి ఏం కావాలంటే, ఏదైనా మనం చేయాలంటే సాధించాలంటే దానికి ముందుగా ఏక మనసు కావాలి, ఒకే మనసు మనకు కావాలి. ఆ మనసు మనకు వచ్చినప్పుడు పిల్లలు మన సత్యం మనకి ఏంటనేది అర్థమవుతుంది. చూసారా పిల్లరా, దేవుని యొక్క వాక్యంలో ఇప్పుడు ఏంటంటే పిల్లరా, ఇక్కడ ఆత్మ ఎక్కడుండో అక్కడ స్వతంత్రం ఉంటుంది. గమనించారా? స్వతంత్రం అంటే పిల్లరా, మరి మనకి ఎంత సంతోషంగా ఉంటుందంటే స్వతంత్రం అంటే చూడండి, పిల్లల్ని మనం ఉద్దేశినప్పుడు పిల్లల వారు ఆడుకున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఉద్దేశినప్పుడు స్వతంత్రం వచ్చేదానికి వచ్చేసి వాళ్ళు ఇష్టానుసారమైన ఆటలాడుకుని ఉంటారు. కనుక పిల్లలు కనుక అలాగే పిల్లరా, దేవుని ఆత్మ మన మధ్యన ఉన్నదంటే అక్కడ ఒక స్వతంత్రం ఉంటుంది.
ఆమేన్.
అర్థమైందా నా మాట? దేవుని ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉంటుంది. చూడండి పిల్లలు, దేవుని యొక్క ఆత్మకి మనం ఏం చేయాలంటే స్థానం ఇవ్వాలి. దేవుని యొక్క ఆత్మకు మనం స్థానం ఇవ్వాలి. రెండింటికి ఆయన్ని ఆహ్వానించాలి. ఆయన మనలో వచ్చినప్పుడు పిల్లరా మన గొప్ప స్వతంత్రం వస్తుంది. అంతకుముందు స్వతంత్రం అంటే అర్థం ఏంటి పిల్లరా? అంతకుముందు ఏదో బంధకం ఉన్నా ఉన్నామని విడుదలైతేనే స్వతంత్రం, అంతే కదండి పిల్లరా.
స్వతంత్రం.
మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేశారు. ఇంచుమించు రెండు వందల సంవత్సరాల సుమారు వారు పరిపాలన చేశారు.
అప్పుడు వారు భారతదేశానికి ఏంటంటే స్వతంత్రం ఇచ్చి మీరు మీరు ప- పరిపాలించుకోండి అని పిల్లల వారు వెళ్ళిపోయారు. ఎందుకంటే పిల్లరా, అంతకుముందు ఎవరు బందగా ఉన్నారంటే భారతీయులందరూ కూడా బ్రిటిష్ వాడు బందగా ఉన్నారు. బ్రిటిష్ వాడు బందగా ఉన్న గురించి మనం స్వతంత్రం ఏ పని చేయలేము. కానీ నా ప్రియమైన దేవుడు అనే విషయాన్ని గమనించి మన స్వతంత్ర స్వతంత్రం కాకుండా ఉన్నామంటే మన దేని చేతో బంధించబడి ఉన్నామని అర్థం.
ఆమేన్.
మన స్వతంత్ర స్వతంత్రం కలిగి మన దేవుని ఆరాధించలేకపోతున్నామంటే, దేవుని సన్నిధికి రాలేకపోతున్నామంటే, దేవుని గణపరచలేకపోతున్నామంటే, దేవుని భయపరచలేకపోతున్నామంటే, పిల్లరా, దేవుని సన్నిధి అంటే మనం అశ్రద్ధగా ఉన్నామంటే, లేదా దేవుని సన్నిధి అంటే సరే వెళ్దాంలే చూద్దాంలే అన్నట్లు ఉంటే దేని చేతను బంధించబడ్డ సంగతి గమనించండి.